కార్యక్రమం జరుగుతుంది, హిందూ సమ్మేళనం. కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం విజయవాడలో హైందవ శంఖారావం పేరు మీద సభ జరిగింది. దాంట్లో దాదాపు మూడు లక్షల మంది విజయవాడలో పాల్గొన్నారు. ఆ రోజు ఆ వేదిక మీద ఉన్నటువంటి స్వామీజీల అందరూ కూడా పిలుపునిచ్చారు, ఏదైతే ఇలాంటి హిందూ సమ్మేళనాలు ప్రతి గ్రామంలో జరగాలి, ప్రతి చోట జరగాలి, ఎక్కువ మంది హిందువులంతా పాల్గొవాలి అని పిలుపునిచ్చారు. అయితే ఇదే సందర్భంగా ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ సంస్థ ప్రారంభించి వంద సంవత్సరాలైంది. ఈ సందర్భంగా దేశం మొత్తం మీద కూడా ఇలాంటి సమ్మేళనాలు హిందూ సమాజం నిర్వహించుకునేటట్లుగా చేయాలని ఆలోచన చేయడం జరిగింది. ఇప్పుడే ఇందా చెప్పారు, మన దేశం ఒకప్పుడు గొప్ప దేశంగా ఉంది, ప్రపంచానికే జ్ఞానాన్ని ఇచ్చినటువంటి దేశం, ప్రపంచానికి అన్నం పెట్టినటువంటి దేశం అన్నపూర్ణ. అట్లాగే ఈ దేశం భగవంతుడు పుట్టినటువంటి నేల, పుణ్యభూమి, కర్మభూమి, జ్ఞానభూమి, ఇలాంటి అనేక పేర్లతో ఉన్నటువంటి దేశం. దాదాపు పన్నెండు వందల సంవత్సరాల బానిసత్వంలో మన దేశం పతనం అయిపోయింది. హిందువు హిందువు అనే విషయాన్ని మర్చిపోయాడు. దీన్ని గుర్తు చేసేదానికి ప్రయత్నం చేశాడు. ఒకప్పుడు ఈ దేశం గొప్ప దేశంగా ఉంది, ఎందుకు పతనం అయిపోయింది? ఈరోజు మనందరికీ తెలుసు, అన్ని స్కూల్స్లో అన్ని చోట్ల రిపబ్లిక్ డే వేడుకలు జరిగాయి. అట్లాగే ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. అంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఎప్పుడు పోయింది అనే విషయం మాత్రం ఎవరూ చెప్పలేము. స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది మాత్రం అందరం చెప్తాము. సో ఈ దేశానికి స్వాతంత్రం ఎప్పుడు పోయింది అంటే ఎవరి దగ్గర సమాధానం లేదు. ఈ విషయాన్ని సంఘాన్ని ప్రారంభించినటువంటి పరమ పూజనీయ డాక్టర్ జి కేశవరావు బలీరామ్ హెడ్గేవర్ అనే ఆయన దీని మీద అనేక మందితో మాట్లాడాడు. ఆయన మహారాష్ట్రలో నాగపూర్లో జన్మించాడు. చిన్నప్పటి నుంచే ఈ దేశం గురించి ఆలోచించాడు. ఈ గొప్పగా ఉన్న దేశం ఎందుకు ఇట్లా బానిసత్వంలోకి వెళ్ళిపోయింది అని చిన్నప్పటి నుంచే దేశభక్తితో జీవించాడు. అంటే చాలామంది అనుకోవచ్చు చిన్నప్పుడు ఏం దేశభక్తి ఉంటుంది అని, కానీ చిన్న వయసులో ఎలిమెంటరీ స్కూల్ చదువుతున్నాడు. ఆ సమయంలో బ్రిటిష్ రాణి విక్టోరియా మహారాణి పుట్టినరోజు అయితే అందరికీ లడ్డూలు ఇచ్చారు. ఈ అబ్బాయికి కూడా ఇచ్చారు, కానీ తినలే, ఇంటికి తీసుకెళ్ళి చెత్తబుట్టలో వేసేసాడు.
వాళ్ళ అన్నయ్య అడిగాడు, ఏరా స్వీట్ ఇచ్చాడు కదా తినలేదేమి అని. ఎక్కడో బ్రిటిషు అక్కడ ఉన్నటువంటి రాణి పుట్టినరోజు మనమేం చేసుకోవటం, మనల్ని బానిసల్లా చూస్తూ ఉంటే అందుకని నాకు నచ్చలేదు అన్నాడు. అట్లా చిన్నప్పటి నుంచి ఎదిగాడు. ఈ దేశం ఎందుకు బానిసత్వంలోకి వెళ్ళింది అని ఆలోచించాడు. దీనికి కారణం మనందరం కూడా చెప్తాం, ఎందుకు ఈ దేశం ఎట్లా అయిందంటే ఐకమత్యం లేదు. ఇప్పుడే చెప్పాం, మనందరం ఇక్కడ ఇంతమంది ఉన్నాం హిందువులు, రకరకాల పేర్లతో విడిపోయాం, కులాల పేర్లతో రకరకాల పేర్లతో విడిపోయాం. ఇది ఈ సమాజం ఎందుకు వచ్చింది ఈ స్థితి అని ఆయన ఆలోచన చేశాడు. అనేక మందితో చర్చించాడు, ఎవరూ దీనికి సమాధానం చెప్పలే. అప్పుడు ఆయనకు అనిపించింది, ఈ దేశంలో పరిష్కారం కావాలంటే ఈ దేశంలో హిందువులందరూ కలవాలి అని. ఈ విషయాన్ని చర్చించాడు, కానీ ఎవరు అంగీకరించలే. హిందువులు కలుస్తారా, ఇది జరిగేది కాదు అన్నారు. ఎందుకని కుర్రకో బుద్ధి అన్నట్టు ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఆలోచిస్తారు, అందరూ ఒకే విధంగా ఆలోచించరు. ఈ దేశం విషయంలో అయినా ధర్మం విషయంలో అయినా అందరూ కలిసి ఉండాల్సింది, అలాంటి ఆలోచన లేదు. కాబట్టి ఈ దేశంలో ఈ సమస్య అన్నిటికీ మూలం హిందువు. హిందువుని సరిచేసినట్లయితే ఈ దేశం బాగుంటుంది అనే ఆలోచన ఆయన చేశాడు. ఈ దేశంలో ఉన్న హిందువులందరినీ కలపాలి అన్నారు. అందరూ నవ్వారు, అది జరగని పని అన్నారు. ఒకరన్నారు, హిందువులు ఎప్పుడు కలిసి నడుస్తారంటే ఎవరన్నా చనిపోతే ఆ మోసేటప్పుడు మాత్రమే నలుగురు కలిసి నడవాలి అని నడిచేవాళ్ళు. ఇంకొంతమంది వ్యంగ్యంగా అన్నారు, ఒక తక్కిళ్ళలో కప్పల్ని తూయగలమా అన్నారు. ఎందుకని ఒక కప్పేస్తే ఎగిరి ఇంకో కప్ప దూకేస్తుంది, అట్లాంటి వాళ్ళని. ఇలాంటి మాటలన్నీ విన్నాడు. అయినప్పటికీ ఆయన ఒక గట్టి సంకల్పంతో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అనే సంస్థని స్థాపించి హిందువులందరినీ కలపాలని ప్రయత్నం చేశాడు. అట్లా దాని ఫలితంగా దేశం మొత్తం మీద కూడా ఈరోజు లక్ష గ్రామాల్లో హిందువులందరూ ప్రతిరోజు కలుస్తున్నారు. ఒక గంట సేపు కలిసి భారతమాత ప్రార్థన చేస్తున్నారు. దానివల్లనే ఇప్పుడు చెప్పినట్టు దేశంలో మార్పు అనేది ప్రారంభమైంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ హిందువు అని చెప్పుకునే స్థాయికి వచ్చారు. గతంలో చెప్పుకోవాలంటే నామోషి, ఈరోజు నేను హిందువుని అని గర్వంగా చెప్పుకునే స్థాయికి వచ్చారు. అట్లా సంఘం వంద సంవత్సరాలుగా ఈ దేశంలో పనిచేస్తూ అనేక సంస్ సమస్యల్ని పరిష్కరించింది. మనందరికీ తెలుసు, అయోధ్యలో ఏదైతే రామాలయం నిర్మించారో ఆ రామాలయం కోసం ఐదు వందల సంవత్సరాలుగా యుద్ధాలు జరుగుతున్నాయి. ఐదు వందల సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి సమస్యని ఆర్ఎస్ఎస్ వెనకుండి ఉద్యమం చేసింది, ప్రజలందరినీ ఒకటి చేసింది. రామాలయం కట్టుకునేటట్లుగా దేశ ప్రజలందరూ వచ్చారు, ఎక్కడా గొడవ లేకుండా రామాలయం కట్టుకున్నాం. దీనికి కారణం ఆర్ఎస్ఎస్. అట్లాగే అనేక విషయాల్లో సంఘం ముందుండి నడిపించింది. మనకు తెలుసు, ఇక్కడ తిరుపతి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తిరుమల అంటే ఏడు కొండలు కాదు, రెండు కొండలను జీవో జారీ చేశారు. ఆ సమయంలో కూడా సంఘం ప్రయత్నం చేసింది. తిరుమల తిరుపతి సంరక్షణ సమితి అనే పేరు మీద మొత్తం రాష్ట్రం అంతా ధర్నాలు నిర్వహించింది. ప్రభుత్వం దిగి వచ్చి తిరుమల అంటే రెండు కొండలు కాదు, ఏడు కొండలు అని మళ్ళీ జీవో జారీ చేసింది. కాబట్టి ఇలాంటి విషయాలు అనేకం ఈ దేశంలో చేసింది. మనకు తెలుసు, ధనుష్కోటి నుంచి శ్రీలంకకి వారధి ఉంది, రామసేతు. దాన్ని ధ్వంసం చేయాలని ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దేశం మొత్తం మీద కూడా ఆర్ఎస్ఎస్ ప్రయత్నం, అందరినీ స్వయం సేవకులు అందరూ కూడా హిందూ బంధువులు అందరూ వచ్చి దేశం మొత్తం జాతీయ రహదారులందరినీ అన్నింటినీ బంద్ చేశారు. ప్రభుత్వం దిగొచ్చింది, ఆ ప్రాజెక్ట్ని పక్కన పెట్టింది. కాబట్టి ఏదైతే రామసేతు ఉందో దాన్ని ధ్వంసం చేయాలని ప్రయత్నం చేసింది. ఇట్లాంటి దేశంలో ధర్మానికి హాని కలిగినప్పుడల్లా రోడ్లోకి వచ్చింది. కాబట్టి ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుంది. కేవలం ధర్మం విషయమే కాదు, ఈ దేశానికి ఏ ఆపద వచ్చినా ఆర్ఎస్ఎస్ ముందుంది. అనేక ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ ముందుంది, సేవ చేసింది. మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమలో ఉప్పెనొచ్చి ఊరు ఊరు మునిగిపోయింది. అక్కడ ఆర్ఎస్ఎస్ అక్కడ ప్రయత్నం చేసి అక్కడ ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇల్లు కట్టింది. ఇప్పుడు చూస్తే ఏదైతే ఆర్ఎస్ఎస్ నిర్మాణం చేసిందో ఆ ఇళ్ళు మాత్రమే ఉన్నాయి, మిగతా అనేక సంస్థలు ప్రారంభించి చేసినట్టు ఆనవాళ్ళు కూడా లేవు. కాబట్టి అనేక విషయాలు దేశం మొత్తం మీద దాదాపు ఒక లక్ష అరవై వేల సేవా ప్రకల్పాలు నిర్వహిస్తుంది. ఇట్లా అనేక చోట్ల నెల్లూరు, మన తిరుపతిలో కూడా ఒక అనాథ పిల్లలకి ఒక హాస్టల్ నడుపుతుంది. నెల్లూరులో జై భారత్ హాస్పిటల్, రాజమండ్రిలో ఆ ఒక హాస్పిటల్ నడుపుతుంది. అనేక విద్యా సంస్థలు, అట్లాగే దేశం మొత్తం మీద దాదాపు ముప్పై ఐదు వేల సింగిల్ టీచర్ స్కూల్ అడవుల్లో ఇదంతా కూడా వనవాసి కళ్యాణాశ్రమం అని పేరు మీద అన్ని స్కూల్స్ నడుపుతుంది. దేశంలో ఉన్నటువంటి కేవలం ఇక్కడ ఉన్నటువంటి అందరూ నా వాళ్ళు, అందరూ బాగుండాలి, దానికోసంగా ఇట్లా అనేక సేవా బస్తీల్లో కానివ్వండి, అడవుల్లో కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా స్కూల్స్ నడుపుతూ ఉంది. ఏదైతే మనం చెప్తున్నామో దానికి అనుకూలంగా సమాజంలో మార్పు వస్తుంది. మన సంఘం లక్ష్యం ఈ దేశం ఎప్పటికైనా మళ్ళీ జగద్గురు స్థానంలోకి వెళ్ళాలి. ఒకప్పుడు అట్లా ఉండింది, పతనం అయిపోయింది. మళ్ళీ ప్రపంచం అంతా కూడా మన వైపు వచ్చేటట్లుగా ప్రయత్నం చేయాలి. నేడు ప్రపంచంలో అనేక దేశాలు మన వైపు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాయి. మనం నోటి మాట కాదు, మనం చెప్తాం సర్వే భవంతు సుఖినః, అందరూ క్షేమంగా ఉండాలి అను. అది మనం చేసి చూపించాం. ఉదాహరణకి కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఈ మన దేశంలో అందరికీ ఉచితంగా వ్యాక్సిన్ ఇవ్వడమే కాకుండా అనేక దేశాలకి మనం ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చాం. ఆఫ్రికా, కర్నూలు అనేక దేశాలకి ఉచితంగా వ్యాక్సిన్ పంపించాం. ఆ దేశాలన్నీ కూడా మన దేశానికి మేము రుణపడి ఉన్నాము అని చెప్పాయి. మన ప్రధాని అక్కడికి వెళ్తే నేరుగా వెళ్ళి ఆ ప్రధాని వచ్చి మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి కాళ్ళకి పాదాభివందనం చేశాడు. ఏం చెప్పాడంటే, మీ వల్లే మా ప్రజలందరూ క్షేమంగా ఉన్నారు. కాబట్టి ఏదైతే ప్రపంచం అంతా బాగుండాలంటే భారతదేశం బాగుండాలి. భారతదేశం బాగుండాలి అంటే హిందుత్వం నిలబడాలి. హిందుత్వం ఉన్నప్పుడు మాత్రమే ఈ దేశం నిలబడుతుంది. కాబట్టి మనందరం కూడా ఈ విషయం ఆలోచించాలి. అయితే సంఘం వంద సంవత్సరాలుగా పనిచేస్తుంది. రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో మనందరం కూడా ఒక ఐదు విషయాల మీద దృష్టి పెట్టినట్లయితే ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో మార్పు త్వరగా వస్తుంది. ఈ దేశంలో అందరూ బాగుంటారు, ప్రపంచం కూడా బాగుంటుంది. కాబట్టి ఒక ఐదు విషయాల మీద మనందరం కూడా దృష్టి పెట్టాలి అని చెప్పారు. ఇందాకనే పెద్దవాళ్ళు చెప్పారు, సామాజిక సమరసత. మనం ఏ కులమైనప్పటికీ అందరూ హిందువులు. మనం గడప లోపలే కులపం కులం, గడప దాటితే హిందువులు అనేటట్లుగా వ్యవహరించాలి. మనతో ఉన్నటువంటి మన కింద పనిచేసే వాళ్ళు కానివ్వండి, రోడ్లు చిమ్మేవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే హిందువు అంటే స్వామి వివేకానంద చెప్పినట్టు నాకు బంధువు అనే రీతిలో మనం వ్యవహరించాలి. హిందువు అంటే నా బంధువు అనేటట్లుగా వెళ్తే సమాజంలో మార్పు వస్తుంది. మళ్ళీ మనందరం ఇక్కడ ఉన్న అందరూ హిందువులు అందరం గుళ్ళకి వెళ్తుంటాం, అన్నీ చూస్తుంటాం. కానీ మనం వాళ్ళు నడిచిన మార్గంలో వెళ్ళమని. ఇప్పుడు రాముడు గురించి చెప్పారు. శ్రీరాముడు అడవిలో ఉన్నటువంటి ఒక శబరి ఎంగిలి తిన్నాడు. మరి మరి రాముని పూజిస్తుంటాం, మన పక్కన ఉన్న మనుషుల్ని మనం దగ్గర తీయలేమా? ఒక పడవ నడిపే గుహుణ్ణి రాముడు కౌగిలించుకున్నాం. మరి రాముడిని పూజిస్తున్నాం అంటే ఏంది అర్థం? రాముడిలాగా ఉండాలి, ఆ లక్షణాలు నాకు కూడా రావాలి. ఇప్పుడే పెద్దవారు చెప్పారు, మనుషులేని పక్షులను సైతం దగ్గరికి తీశాడు, వానరుల దగ్గరికి తీశాడు. కాబట్టి అలాంటి రాముణ్ణి మనం పూజిస్తున్నామంటే మనం కూడా ఆ విధంగా తయారవ్వాలి. కాబట్టి మన పక్కన ఉన్నటువంటి ఏ కులమైనప్పటికీ వాడు హిందువు అంటే నావాడు అనేటట్లుగా మనందరం కూడా వెళ్ళినట్లయితే ఈ సమాజం బాగుపడుతుంది. ఇది ఒక ఒక విషయం. అట్లాగే రెండోది ఇందాక చెప్పారు, కుటుంబ ప్రబోధన.
మన కుటుంబ వ్యవస్థని సరి చేసుకోవాలి. ప్రపంచం అంతా కూడా మన కుటుంబ వ్యవస్థను చూసి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇతర దేశాల్లో కుటుంబ వ్యవస్థ లేదు. ఎవరిని పెళ్లి చేసుకుంటారో, ఎవరిని వదిలేస్తారో, మళ్ళీ ఎవరితో ఉంటారో అర్థం కాదు. కానీ మన దేశంలో అలాంటి స్థితి లేదు. అయితే ఈ కుటుంబ వ్యవస్థ వల్లే మన దేశం ఆర్థికంగా కూడా నిలబడి ఉంది. చిన్న ఉదాహరణ చెప్పారు పెద్దవారు. ఒక ఇంజనీరింగ్ చదివినటువంటి విద్యార్థి అమెరికాకి వెళ్ళాడు. అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. కానీ ఆ అబ్బాయి చాలా తక్కువ ఖర్చుతో జీవిస్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు అడిగారు, ఎందుకు అలా ఉన్నావు అని. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, మా నాన్నకి ఒక ఇల్లు కట్టుకోవాలని కోరిక, నేను డబ్బులు పొదుపు చేసి మా నాన్నకు పంపించాలి అని. అదే సమయంలో ఇక్కడ తండ్రి తండ్రి కూడా పొదుపు చేస్తూ ఉన్నాడు. ఏమి అని అడిగితే, మా వాడికి ఒక చిన్న పాప ఉంది, వాడు ఎట్లా చేస్తాడో ఏమో, నేను మిగిలించాలి అని. కాబట్టి వీళ్ళిద్దరికీ లింక్ ఏంది? కుటుంబం. ఈ కుటుంబ వ్యవస్థ మన దేశంలో సరిగా ఉన్నంతకాలం ఆర్థికంగా కూడా మన దేశం నిలబడుతుంది. కాబట్టి కుటుంబ వ్యవస్థని కాపాడుకోవాలి. ఇది మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. అట్లాగే మనం కుటుంబ వ్యవస్థ తెలియకుండా మన పిల్లలు లవ్ జిహాద్కి గురవుతున్నారు. హిందూ అమ్మాయిల్ని ట్రాప్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇది ఎవరి సమస్య కాదు, మన అందరి సమస్య. కేరళలో దాదాపు ముప్పై ఆరు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు. వాళ్ళందరూ గల్ఫ్కో ఎక్కడికో అమ్మేశారు, అమ్మేయబడ్డారు అంటున్నారు. కాబట్టి ఈ సమస్య అందరి సమస్య. కాబట్టి ఇది మనందరం కూడా ఆలోచించాలి, మన కుటుంబ వ్యవస్థని సరి చేసుకోవాలి. అట్లాగే స్వదేశీ స్వదేశీ వస్తువుల్ని వాడాలి, స్వదేశీ ఉత్పత్తుల్ని ప్రోత్సహించాలి. కాబట్టి స్వదేశీ అనే అన్ని స్వభాష, స్వభూష ఇవన్నీ కూడా మన అయినటువంటి వాటిని ఫాలో అవ్వాలి. ఇప్పుడు చెప్పారు, పుట్టినరోజు అంటే కేక్ కట్ చేస్తున్నారు. కేక్ కట్ చేసుకోవచ్చు, తినొచ్చు, అందులో తప్పులేదు. కానీ దీపాలు వెలిగించి ఆర్పడం అనేది మన కల్చర్ కాదు. దీపాలు ఆర్పడం అనేది ఒక విదేశీ సంస్కృతి. మనం తెలియకుండా గుడ్డి మోజులో పడిపోయి ఆ దీపాలు వెలిగించి మన పిల్లల చేత ఊదిస్తున్నాం. దీపం వెలిగించడం మన సంస్కృతి, దీపాలు ఆర్పడం మన సంస్కృతి కాదు. కాబట్టి ఈ స్వదేశీ అనేది ఇప్పుడు ఈ మధ్య తెలుసు, మనందరం చూస్తూ ఉన్నాం. అర్ధరాత్రి పన్నెండు గంటలకు పుట్టినరోజులు చేసుకుంటున్నారు. ఇది అర్ధరాత్రి దాకా మేల్కొని ఎవరికైనా విషెస్ చెప్పాలంటే పన్నెండు గంటలకు చెప్తున్నారు. కాబట్టి ఇదంతా తప్పు. మన మనదైన సిస్టమ్ ఏంటంటే ఉదయం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల దాకా ఒక రోజు. కాబట్టి ఉదయం ఆరు గంటలకి ఫోన్ చేసి చెప్పొచ్చు విషెస్, అర్ధరాత్రి పన్నెండు గంటలకి చెప్పడం మన కల్చర్ కాదు. కాబట్టి ఇవన్నీ కూడా తెలియకుండా చెప్తూ ఉన్నారు.
వస్త్రధారణ కానీ ఏమైనా ఇప్పుడు ప్యాంట్లు వేస్తున్నారు పిల్లకాయలు, ఏ ప్యాంట్లు అంతా మోకాళ్ళ దగ్గర చినిగిపోయి ఇది ఫ్యాషన్ అనుకుంటున్నారు. అసలు చినిగిపోయిన దుస్తులు వేసుకోవాలంటే నామోషి ఫీల్ అవుతాం. కానీ ఇప్పుడు చినిగిన వస్త్రాలనే మన పిల్లలు కొంటున్నారంటే మనం కూడా చూస్తూ గమ్ముకున్నాం, ఏంట్రా ఈ చినిగిపోయిన ప్యాంట్ కొనుక్కొచ్చావు, ఇది వేసుకోకూడదు అని మనం చెప్పటం లేదు, ఇదే ఫ్యాషన్ అని వెళ్ళిపోతున్నారు. కాబట్టి గుడ్డిగా ఇతరుల్ని అనుకరించేటట్లుగా వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా మారాలి. ఇది స్వదేశీ. అట్లాగే ఇందాక చెప్పారు పర్యావరణం. ఈ దేశంలో చెట్టుని పుట్టని అన్నింటినీ ప్రేమిస్తాం. ఒక పుట్టలో పాము ఉంటుందో పోయి పాలు పోస్తాం, దాన్ని కాపాడుతాం. ప్రతి చెట్టుని, ఒక చెట్టుని వేప చెట్టు పోలేరమ్మని దాన్ని బొట్లు పెట్టి పూజిస్తాం. రావి చెట్టు ఉంటే మునీశ్వరుడని. ఇట్లా మన పెద్దవాళ్ళు ప్రకృతిని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతిదానికి ఒకదానికి లింక్ చేసి ఇట్లా చేశారు. కానీ మనం దాన్ని పక్కన మర్చిపోయి మొత్తం చెట్లు కొట్టేస్తున్నాం. ప్లాస్టిక్ సమాజానికి హానికరం అని చెప్తున్నాం, అయినా కానీ ప్లాస్టిక్ వాడకాన్ని పెంచేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా పర్యావరణం రాబోయే తరం చెప్తూ ఉన్నారు. మనకి ఏదైతే ఋతువులు ప్రపంచంలో ఇంకే దేశాల్లో ఉండవు, ఇక్కడే ఆరు ఋతువులు. ఉదాహరణకి కొన్ని దేశాలు చెప్తున్నారు వాళ్ళకి అర్ధరాత్రి పన్నెండు దాకా సూర్యుడు ఉంటాడంట, రెండు గంటలకు మళ్ళీ సూర్యుడు వస్తాడు. మన దేశంలో అలాంటి స్థితి లేదు. కాబట్టి వర్షాలు కూడా మనకు సకాలంలో పడేది ఇప్పుడు మారిపోతూ ఉంది. ఎందుకనంటే మనమే పర్యావరణాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి దీని మీద దృష్టి పెట్టాలి. అట్లాగే ఏదైతే పౌర విధులు ప్రభుత్వం ఏదైతే మనల్ని కొన్ని విధుల్లో మనం ఫాలో అవ్వాల్సినవి ఏవైతే ఉన్నాయో వాటిని కరెక్ట్గా ఫాలో అవడం. ఉదాహరణకి ట్రాఫిక్ సిగ్నల్ రెడ్ వెలిగింది, ఎర్ర లైటు, వెళ్ళకూడదు, ఆగాలి, ఎవరు చూడటం లేదని వెళ్ళిపోవడం. ఇలాంటివి మనకు మనమే స్వయం నియంత్రణతో మనం సరిగా ఉన్నట్లయితే, మనమే ఒక రోల్ మోడల్ లాగా నిలబడినట్లయితే, రాబోయే ఇరవై సంవత్సరాలు ఇలాంటి పని చేసినట్లయితే సమాజంలో మార్పు వస్తుంది అని అందరూ చెప్తున్నారు, మన పెద్దవాళ్ళందరూ కూడా. కాబట్టి ప్రతి హిందువు ఆలోచించాలి, మన దేశం ఎట్లా ఉంది, ఈ దేశంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఈ దేశాన్ని నాశనం చేయాలని విదేశీ శక్తులు అనేకం పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి మనం ఇవన్నీ పట్టించుకోకుండా ఏదో నేను బాగుంటే చాలు చాలు నా చిన్ని పొట్టే శ్రీరామ రక్ష అని కాకుండా ఈ దేశం ఎట్లా ఉంది, ధర్మం ఎట్లా, ఈ ధర్మం నిలబడినప్పుడే ఈ దేశం ఉంటుంది. మన పక్కన ఉన్న దేశాలు చూసాం, ఆ దేశాలు కొట్టుకు చస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నది ఒకే మతం అయినా కానీ కొట్టుకు చస్తున్నాయి, ప్రశాంతత లేదు. ఇక్కడ అంత ప్రశాంతంగా ఉన్నాం అంటే ఇక్కడ హిందుత్వం ఉండబట్లే. ఆ హిందుత్వం పోయింది అంటే మన పరిస్థితి ఒకసారి ఊహించుకోవాలి. కాబట్టి దీనికి మనందరం కూడా సరైన బాధ్యత వహించి ఈ సమాజాన్ని ఏదైతే ప్రపంచంలో ఒకప్పుడు గొప్ప దేశంగా ఉన్నటువంటి మన దేశం ఒక జగద్గురు స్థానంలో, అట్లాని ఏదో అమెరికా ఇతర దేశాల్లాగా ఇతర దేశాలని కబ్జా చేసి వాటిల్ని లాక్కొని గొప్పదవ్వాలనే కోరిక మనకు లేదు, ఎప్పుడూ లేదు, ఇది ఇప్పుడు లేదు. కాబట్టి మన దేశం అందరికీ న్యాయం చెప్పేటట్లుగా ఒక గురు స్థానంలో ఉండాలని ప్రయత్నం చేద్దాం. దీనికోసం మనందరం కూడా కాస్త ఆలోచించి ఒక హిందువుగా మనం ఏం చేయాలో, నా బాధ్యత ఏంది అనేటట్లుగా, ఈ దేశానికి ఏది మేలైతే అదే నాకు మేలు, కాబట్టి నా సొంత అజెండా లేదు అనేటట్లుగా అందరం ముందుకెళ్ళినట్లయితే ఈ దేశం త్వరలోనే జగద్గురు స్థానానికి వెళుతుందని ఆశిస్తాం. ఈ అవకాశం ఇచ్చిన హిందూ ఇక్కడ ఉన్నటువంటి నిర్వహణ సమితికి ధన్యవాదాలు.